మలయాళం సినిమా ఇండస్ట్రీ అతలాకుతలానికి గురవుతూ ఉంది. ఎందుకు అంటే అక్కడ ఉన్న మహిళా సినిమా యాక్టర్ల పట్ల లైంగిక దాడులు జరుగుతున్నాయి, వేధింపులు జరుగుతున్నాయి అన్న ఆరోపణల నేపథ్యంలో చాలా చాలా కాంట్రవర్షియల్గా రూపుదిద్దుకుంటా ఉంది. దాని మీద ప్రభుత్వం కూడా ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీ జస్టిస్ హేమా కమిటీ. ఈ హేమా కమిటీ దాని మీద ఎంక్వైరీ చేసింది. ముఖ్యమంత్రికి రిపోర్ట్ చేయడంతో చాలా సంచలన విషయాలు బయటకు వచ్చినాయని చెప్తా ఉన్నారు. ఇది సినిమా ఇండస్ట్రీని అతలాకుతలం చేస్తూ ఉంది. అక్కడ ఉన్న ఒక సినీ నటి రేవతి అనే ఆవిడ అక్కడ ఉన్నటువంటి ప్రముఖ నటుడు సిద్దికి మీద తనని అత్యాచారం చేశాడు, తన మీద లైంగిక దాడి చేశాడని కంప్లైంట్ ఇవ్వగానే ఇమీడియట్గా ఈ రాద్ధాంతం అంతా స్టార్ట్ అయింది, ఇష్యూస్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. సో ఇమీడియట్గా సిద్దికి తన మలయాళం సినిమా అకాడమీకి ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు, దాన్ని రాజీనామా చేసేసిండు. సో ఇమీడియట్గా మరికొంతమంది నటీమణులు కూడా వచ్చేసి తమ మీద చాలా లైంగిక వేధింపులు జరిగినాయని వార్తలు వస్తూ ఉన్నాయి. దానిలో ముఖ్యులుగా ఉన్నటువంటి నటి మీను అనే ఆవిడ, అలాగే నటి శ్రీదేవి అనే ఆవిడ, అలాగే నటి గీతా విజయ్ అనే ఆవిడ, వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు చాలా కాలం నుంచి మా మీద కూడా ఇలాంటి అత్యాచారాలు జరిగినాయి, లైంగిక దాడులు జరిగినాయి, మరి దీని మీద ఎవరు చర్యలు తీసుకోవట్లేరు, సినీ ఇండస్ట్రీలో మహిళలు పనిచేయాలంటే చాలా భయపడతా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. సో ఇమీడియట్గా మిగతా యాక్టర్లు కూడా స్పందిస్తూ ఉన్నారు. ఓవరాల్గా జరిగినప్పుడు చూస్తే ఏంటంటే ఈ మహిళల మీద దాడి లేదా మహిళల మీద ఇలాంటి అత్యాచారాలు జరుగుతాయని తెలుగు ఇండస్ట్రీలో కూడా వచ్చింది, తమిళ ఇండస్ట్రీలో కూడా వచ్చింది. కానీ ఎవరు పట్టించుకున్న నాథుడైతే కనిపించలేదు. ఇక్కడ చాలామంది పాపం కంప్లైంట్ చేసిన వాళ్ళని నిషేధించినటువంటి సినిమా సంస్థలు కూడా ఉన్నాయి. మరి ఇమీడియట్గా అన్ని ప్రభుత్వాలు కూడా జస్టిస్ హేమా కమిటీ పెట్టినట్టే అన్ని రాష్ట్రాల్లో కూడా సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి ఒక కమిటీని ఏర్పాటు చేసి మహిళల పట్ల జరుగుతున్నటువంటి ఇలాంటి లైంగిక దాడులు, అత్యాచారాలు ఇలాంటివి సంబంధించిన విషయాలు కరెక్ట్ చేసుకొని ఆ ఇండస్ట్రీని క్రమబద్ధీకరణ చేయకపోతే మాత్రం చాలా ప్రమాదకరమైన అంశం. ఈరోజు కలకత్తాలో జరుగుతున్న అంశాన్ని మనం చూసాం. సో అక్కడ ఎంత సమస్య ఉందో అలాంటి సమస్యనే సినీ ఇండస్ట్రీలో కూడా చెప్పినా చెప్పకపోయినా జరుగుతుంది అని అనిపించవచ్చు. కాకపోతే ఇది సాఫిస్టికేటెడ్గా బయటికి పొక్కట్లేదు, బట్ అది బయటికి వచ్చింది. సో ఇలాంటి విషయాలు ప్రభుత్వాలు సీరియస్ తీసుకోకపోతే సమాజం చాలా దారుణమైన పరిస్థితులకు పోయే ఉంది. మహిళలు ఉద్యోగం చేయాలంటే లేదా ఏదన్నా వృత్తిని అడాప్ట్ చేసుకొని వాళ్ళు పనిచేయాలంటే భయపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ప్రభుత్వాలు ఆలోచించి తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.